Mega Star Chiranjeevi ఎన్నో అద్భుత చిత్రాల్లో నటించారు. ఆయన చేసిన పాత్రలు, ఆయన మార్క్ డాన్స్ చాలా ప్రత్యేకం అనడంలో సందేహం లేదు. ఒకానొక సమయంలో ఇండియాలో బచ్చన్ కంటే పెద్ద స్టార్ అంటూ పేరు దక్కించుకున్నాడు. అలాంటి Mega Star Chiranjeevi కెరీర్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి. అందులో ఒకటి Apadhbandhavudu. K Vishwanath దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమా చిరు కెరీర్లోనే కాకుండా Tollywood చరిత్రలో కూడా నిలిచి పోతుంది అనడంలో సందేహం లేదు. అలాంటి సినిమాను తెలుగు ప్రేక్షకులకు అందించి ఎప్పటికీ నిలిచి పోయేలా చేసిన K Vishwanath ఆ సినిమాలోని ఒక సీన్ కోసం చాలా కష్టపడ్డారట, ఇబ్బందులు ఎదుర్కొన్నారట. తాజాగా ఆ సినిమా గురించి ఒక విషయానికి సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. అప్పటి సంగతులు ఇప్పుడు అందరికీ ఆసక్తిని కలిగిస్తాయి. పాత సినిమాలు, సూపర్ హిట్ సినిమాల మేకింగ్ గురించి తెలుసుకునేందుకు ప్రస్తుత తరం ఫిల్మ్ మేకర్స్ సైతం ఆసక్తిని కనబర్చుతూ ఉంటారు. Mega Star Chiranjeevi సినిమా సంగతులు అంటే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. క్లాస్ ఆర్ట్ ఫిల్మ్స్ మేకర్గా K Vishwanath గారికి మంచి పేరు ఉంది. అలాంటి దర్శకుడు Mega Star Chiranjeevi వంటి స్టార్ హీరోతో సినిమా చేస్తే ఖచ్చితంగా ప్రేక్షకుల్లో అంచనాలు భారీగా ఉంటాయి. ఆ అంచనాలకు తగ్గకుండా Chiranjeevi సినిమా కనుక కాస్త మాస్ టచ్ ఇవ్వాలి అనుకున్నాడు. అందుకు తగ్గట్లుగా యాక్షన్ సీన్స్ ను ప్లాన్ చేశాడు. 1992లో వచ్చిన Apadhbandhavudu సినిమాలో Chiranjeevi ఒక సన్నివేశంలో ఎద్దుతో ఫైట్ చేయాల్సి ఉంటుంది. కుండల మధ్యలో Chiranjeevi ఎద్దుతో పోరాటం చేసే సీన్కి మంచి స్పందన దక్కింది. ఆ సీన్ అంత మంచిగా రావడం వెనుక చాలా ఇబ్బందులు ఉన్నాయట. ఆ సన్నివేశం కోసం ఏకంగా 6000 కుండలను కొనుగోలు చేశారట. అందుకుగాను పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ నిర్మాణ సంస్థ దాదాపుగా 50,000 రూపాయలు ఖర్చు చేసిందట. డబ్బు విషయానికి పక్కన పెడితే కొన్ని కారణాల వల్ల ఎద్దుతో Chiranjeevi ఫైట్ ఎక్కువ రోజులు షూట్ చేయాల్సి వచ్చిందట. దాంతో కుండలు పదే పదే పలగడం, వాటి స్థానంలో కొత్తవి పెట్టడం చేయాల్సి వచ్చిందట. 4 రోజుల షూటింగ్ తర్వాత కోసం చెన్నైలో ఉన్న కుండలన్నీ తీసుకువచ్చారు. ఆ తర్వాత కూడా ఇంకా కుండలు కావాల్సి ఉన్నా చెన్నైలో ఎక్కడ కుండలు దొరకలేదు. దాంతో Purnodaya production team members Chennai శివారు ప్రాంతంలో ఉన్న గ్రామాల్లో తిరిగి 5-10 కుండల చొప్పున సమీకరించారట. ఆ కుండలను తీసుకువచ్చేందుకు చాలా ఖర్చు అయిందట. కుండల ఖర్చు కంటే ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అయిందని అంటారు. ఒక సీన్ కోసం ఏదో కానిచ్చేశాం అనకుండా పకడ్బందీగా ప్లాన్ చేసుకుని చేస్తేనే అలాంటి సక్సెస్లు వస్తాయి. కుండలు పూర్తి కాగానే సరే ఉన్న వాటితో మేనేజ్ చేద్దాం అనుకుని ఉంటే ఈ రోజుకు ఆ సీన్ గుర్తు పెట్టుకోకపోయే వాళ్లం. అందుకే ప్రతి సీన్ను పర్ఫెక్షన్తో తీస్తే మంచి ఫలితం నమోదు అవుతుంది. గొప్ప దర్శకులు K Vishwanath ఎన్నో అద్భుతాలను ఆవిష్కరించారు. అందులో Apadhbandhavudu ఒకటి. ఆయన మృతి చెందిన ఆ సినిమా గురించి మనం మాట్లాడుకుంటూనే ఉండటం ద్వారా ఆయన బతికి ఉన్నట్లే.